నందమూరి కళ్యాణ్ రామ్ రీసెంట్ గా బింబిసార చిత్రంతో సూపర్ డూపర్ హిట్ ని అందుకున్నాడు. ఈ చిత్రానికి సీక్వెల్ గా బింబిసార 2ని నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. మరో రెండు చిత్రాలు కళ్యాణ్ రామ్ ఖాతాలో ఉన్నాయి. వాటిలో ఒక చిత్రాన్ని ప్రఖ్యాత నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ ట్రిపుల్ రోల్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ మూవీకి అమిగోస్ అనే టైటిల్ ఖరారైంది. అమిగోస్ అంటే స్నేహితులు అని అర్థం. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేసే లక్ష్యంతోనే అమిగోస్ అనే టైటిల్ ని నిర్ణయించారని తెలుస్తోంది. ఈ మూవీ షూటింగ్ ఇటీవల పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ నేపథ్యంలో అమిగోస్ మూవీ రిలీజ్ డేట్ పై ఆసక్తి నెలకొంది. ఈ సంవత్సరం డిసెంబర్ 2న అమిగోస్ ని రిలీజ్ చేయాలని కళ్యాణ్ రామ్ భావిస్తున్నాడట. అందుకు మైత్రి మూవీ మేకర్స్ సుముఖంగా ఉందని తెలుస్తోంది. గత ఏడాది డిసెంబర్ 2న రిలీజ్ అయిన బాలయ్య చిత్రం అఖండ బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఈ సెంటిమెంట్ తో అమిగోస్ ని ఈ ఏడాది డిసెంబర్ 2న రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నారట. కళ్యాణ్ రామ్ తన 20వ చిత్రంగా డెవిల్ సినిమాను చేస్తున్నాడు. బ్రిటిష్ కాలం నాటి కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతోందట. ఇంతకీ బాలయ్య సెంటిమెంట్ కళ్యాణ్ రామ్ కి కలిసొస్తుందో లేదో డిసెంబర్ 2న అమిగోస్ చిత్రంతో తేలిపోనుంది.